Nandyal జిల్లా నంద్యాల జిల్లా పలు ప్రాంతాలలో అధిక వర్షపాతం నమోదు కావడంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయం కావడం జరిగింది. నిన్న రాత్రి కురిసినటువంటి వర్షాలకు పూర్తిగా ప్రాంతాలన్నీ కూడా రాకపోకలన్నీ నిలిచిపోవడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే నంద్యాల తదితర ఏరియాలలో పూర్తిగా రాకపోకలు నిలిచిపోవడం, అదేవిధంగా నిత్యావసర సరుకులు లేకపోవడంతో కూడా చాలామంది ప్రజలు చాలా అవస్థలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి నెలకొంది. మనం ఇలా సంగమేశ్వరం, శివోపురం, మాడుగుల, ఎర్రమఠం, రామసముద్రం, సిద్ధేశ్వరం, నంద్యాల ఇలా పలు ప్రాంతాలలో అధిక వర్షపాతంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలు.
ఈ కురుకుంద నుంచి మేము ఆత్మకూరు పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఈ బోనస్ నది మూడు మూడు రోజులు ఇప్పటికీ నీళ్లు పొంగి పొరులుతున్నాయి. ఏమన్నా కావాలన్నా నిత్యావసర సరుకులు కూడా మాకు అందడం లేదు సరిగ్గా. కొత్తపల్లి నుంచి పోదాం అంటే అక్కడ నీళ్లు ఆగుతున్నాయి. ఇదల్లా తిరిగి పోవాలంటే మాకు చాలా కష్టమవుతుంది. ప్రభుత్వం ఏమైనా దయదలిచి దీనికి ఏమన్నా మాకు బ్రిడ్జి లాంటిది వేస్తే రేపు పొద్దున్న మా పిల్లల ఫ్యూచర్ అని బాగుంటది. మేమంటే ఇబ్బంది పడుతున్నాం ఇప్పుడు. నీళ్ళు వచ్చి సంవత్సరం ఒకసారి వస్తాయి. సంవత్సరానికి వచ్చినప్పుడల్లా అంత నీళ్ళు పడాల్సిపోతుంది ఇక్కడ.
లోతట్టు ఉన్న ప్రాంతాలలో వారు నివాసం ఉన్నటువంటి వారందరినీ ముందస్తుగా అక్కడి నుంచి ఖాళీ చేపించి ఎగువ ప్రాంతాలకు పంపించడంతో ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు. కానీ పూర్తిగా కొన్ని ఇళ్లలోకి నీరు వచ్చి తీవ్ర అవస్థలు ఎదుర్కొంటూ ఉన్నారు. మరిన్ని ప్రాంతాలలో అయితే పూర్తిగా రాకపోకలు నిలిచిపోవడంతో వారు ఒక ఇంట్లో నిత్యావసర సరుకులు లేకపోవడం, ఏదైనా సరుకులు తెచ్చుకోవాలన్నా చాలా తీవ్రమైనటువంటి పరిణామాలను ఎదుర్కొంటున్నామని వారు తెలియచేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆత్మకూరు తదితర ప్రాంతాలలో, అదేవిధంగా నల్లమల్ల అడవి ఫారెస్ట్ ప్రాంతాల్లో కూడా అధిక వర్షపాతం నమోదు కావడం, రాత్రి కూడా అధికంగా వర్షం కురవడంతో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా పూర్తిగా రాకపోకలు నిలిచిపోవడం, రోడ్లపైన అధికంగా నీరు రావడంతో ఎలాంటి వెహికల్స్ తిరగకపోవడం తీవ్ర పరిణామాలను ఎదుర్కొంటున్నామని వారు తెలియచేశారు.
ఈ అడ్డం వచ్చినప్పుడు వర్షాకాలం ప్రతి సంవత్సరం ఇదే అవుతుంది మాకు పరిస్థితి.
ప్రస్తుతానికి ఈ వాగు పారబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
మూడు రోజులే అన్న, మూడు రోజుల నుంచి ఇదే పరిస్థితి. ఇంకా మాకు ఇంతవరకు ఏ ప్రభుత్వాధికారి రాలేదు ఇంతవరకు ఇక్కడికి. అయినా వాళ్ళు రావాలన్నా ఆత్మ గురించి మాకు కురుకుందకు రావాల్సిందే. వాళ్ళకైనా వాగు అడ్డమే. వాళ్ళు రావాలన్నా ఒకవేళ అధికారులు ఆ వాగు అడ్డం వాళ్ళకి. ఇక్కడ నుంచి కొత్తపల్లికి పోనీకి ఉండదు. ఇక్కడ చుట్టుపక్కల చూసుకున్నా కానీ పది పదహైదు గ్రామాలకి వాగే అడ్డము.
ఈ వాగు నుంచి దాటి ఏ ఊరు ఏ ఊరికి వెళ్తారు? ఇంకా
ఇక్కడ మా ఏరియాకైతే కురుకుంద, ఆత్మకు కురుకుంద, కొటాలచెరు, రామాపురము. అదే ఇబ్బందులు అంటే ఇంకా మేము దాటిపోవాలంటే ఏం తెచ్చుకోవాలన్నా మేము పోవాల్సిందే ఆత్మకూరు కావాలన్నా ఇట్లా పోవాల్సిందే. పూర్వం నుంచి ఉంది, పెద్దోళ్ళ నుంచి ఇది ఇట్నే.